స్థిరమైనటువంటి జీవితాన్ని కోల్పోయి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కోల్పోయి, పరిశుద్ధమైనటువంటి భక్తిని కోల్పోయి, ఎందుకు నా జీవితం అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, తలస్తున్నావేమో. ఈ రాత్రి నా దేవుని వైపు నువ్వు చూస్తే, ఈ రాత్రి నా దేవుని వైపు నువ్వు కన్నులెత్తితే, ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో నిలుచుని కన్నీరు విడిచి ప్రార్థిస్తున్న కన్నీటిని నా దేవుడు నాట్యముగా మార్చబోతూ ఉన్నాడు. నా దేవుడు దీవెనకరముగా మార్చబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో కన్నీరు ఉన్నా ఆ కన్నీటిని సంతోషముగా నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఆ వేదనలను, ఆ దుఃఖకరమైనటువంటి ప్రతి దాని నుండి కూడా నా దేవుడు నీకు విడుదల కలుగు చేయబోతూ ఉన్నాడు. అనేకులు నన్ను నిందిస్తూ ఉన్నారు, అనేకులు నన్ను గేలి చేస్తూ ఉన్నారు.